అందరికీ నమస్కారం. కాకినాడ కళలకు ప్రసిద్ధి, కళాకారులకు పుట్టినిల్లు. అటువంటి ఎంతోమంది కళాకారులను మరియు కళలను ప్రతి క్షణం గుర్తు చేసేందుకు ఏర్పాటు చేయబడినదే ఈ శ్రీ రాగిరెడ్డి వెంకట జయరామ్ కుమార్ కళాక్షేత్రం. ఈ కళాక్షేత్రం వివేకానంద పార్క్ దగ్గర ఉన్నటువంటి ఆవరణలో ఉంటుందన్నమాట. ఇది బయట నుంచి మనం చూసినప్పుడు ఎపీరియన్స్ ఏ విధంగా ఉందనేది ఇక్కడ మనకు క్లియర్గా తెలుస్తుంది. సో రీసెంట్గా జనవరి నెలలో దీన్ని ఓపెన్ చేశారు కాబట్టి డెకరేషన్ అంతా కూడా అక్కడ ఉందన్నమాట. సో మనము ఒకసారి లాన్కి వెళ్ళబోతున్నాము. ఎంట్రన్స్ ఇక్కడ మనకు కనిపిస్తుంది. సో ఎంట్రన్స్లోనే కళలకు ప్రసిద్ధి అన్నదాన్ని విషయాన్ని ఇక్కడ మనకు క్లియర్గా కనిపిస్తుంది అనమాట ఆ బొమ్మలు చూస్తే మనకి. సో మనం ఇక్కడ నుంచి లాన్కి వెళ్ళినట్లయితే సో ఇటు రైట్ సైడు అలాగే లెఫ్ట్ సైడ్ కూడా వే ఉంటుంది. అలాగే సెంటర్లోంచి ఒక వే ఉంటుంది అనమాట. మనము ఆ సెంటర్ వే నుంచి మెయిన్ ఎంట్రన్స్ నుంచి లోన్కి వెళ్తున్నాం ఇక్కడ. సో లోన్కి వెళ్ళిన తర్వాత ఈ లాన్ నుంచి పైకి స్టెప్స్ ఉంటాయి. సో ఈ స్టెప్స్ ద్వారా వెళ్తే ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. సో మనము అదే రోడ్లో బ్యాక్ వచ్చేసి లైట్ రైట్ సైడ్కి లెఫ్ట్ సైడ్కి వెళ్ళినట్లయితే అక్కడ కళలకు ప్రసిద్ధి అన్న విషయాన్ని ఇక్కడ చూస్తే మనకు అర్థమవుతుంది. దింసా నృత్యము ఇక్కడ చేశారు. అలాగే భరతనాట్యము, కూచిపూడి, కథాకళి, సో మోహినియట్టం, ఇటువంటి కళలకు సంబంధించినటువంటి ఫొటోస్ అన్నీ కూడా అక్కడ ఎగ్జిబిట్ చేశారన్నమాట. అంటే ఇది కళాక్షేత్రం, కళలకు ప్రసిద్ధి అన్న విషయాన్ని ఆ బొమ్మలు చూడగానే మనకు తెలుస్తుంది. ఇక్కడ ఎంట్రన్స్ అవగానే రైట్ సైడ్ వే తీసుకుంటే ఇక్కడ ఇదిగో జాలరి నృత్యం, ఇలా నృత్యానికి సంబంధించిన కొన్ని ఫొటోస్తో పాటు ప్రముఖ వ్యక్తులైనటువంటి పిఠాపురం రాజావారి ఫోటో ఉంటుంది పూర్తిగా. అలాగే దుర్గ దుర్గాబాయి దేశ్ముఖ్ మరియు మల్లాడి సత్యలింగ నాయకర్ గారి ఈ ఫొటోస్ అన్నీ కూడా వీళ్ళంతా ప్రముఖులు అన్నమాట. అందరిని ఇన్ఫ్లుయెన్స్ చేసినటువంటి గొప్ప గొప్ప నాయకులు వీళ్ళందరూ కూడా మన కాకినాడ జిల్లాలో. సో ఆ వాళ్ళ ఫొటోస్ మన లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది అనమాట. సో అలా ముందుకు వెళ్తే మనము అక్కడ బాక్స్లా కనిపిస్తుంది, వైట్ పిల్లర్స్ లాగా పిల్లర్స్ లాగా అదొక ఎంట్రన్స్. ఇక్కడ నుంచి మనము లోన్కి వెళ్ళడం జరుగుతుంది. మరి లోన్ అయితే చాలా ఎక్సలెంట్గా డిజైన్ ఉంటుందన్నమాట. చాలా డిజైన్ కాదు, సో మీకు లెఫ్ట్ సైడ్ అలాగే రైట్ సైడ్ ఉంటుంది ఈ విధంగా. మీకు మీకు ఇందాక రైట్ సైడ్ చూపించాను, if left side చూపించడం జరుగుతుంది అనమాట. మనము ఆ ఎంట్రన్స్ నుంచి లోన్కి వెళ్తాం. ఇప్పుడు లోన్ అయితే మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది డిజైన్ అంతా కూడా. ఫస్ట్ టైం చూసిన వాళ్ళు వావ్ అంటారనమాట. సో ఇక్కడ మనకి చెప్పాను కదా ఇందాక ఎంట్రన్స్ నుంచి వెళ్ళామని చెప్పాను కదా. సో ఆ చివరి నుంచి చివరి ఒక కూడా ఒక సైడ్ ఏమో ఇక్కడ ఇన్ఫ్లుయెన్స్ చేసినటువంటి పర్సనాలిటీస్ ఫొటోస్ పెట్టడం జరిగింది. ఆ రైట్ సైడ్ టాప్ కార్నర్లో ఆ రీజన్కి సంబంధించినటువంటి కళలు అయితే ఏమైతే ఉంటాయో వాటిని పెట్టడం జరిగింది. ఇదిగో మనం లోన్కి వెళ్ళిన తర్వాత లోన్ ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే లైటింగ్ తోటి చాలా బ్యూటిఫుల్గా ఈ విధంగా ఉంటుందన్నమాట. సో దీంట్లో గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఏ కార్యక్రమమైనా జరిగే అవకాశం ఉంటుందన్నమాట. అంటే అంటే ప్రముఖ నా నాయకుల ఉన్నటువంటి మీటింగ్స్ ఏదైనా సరే, అలాగే ప్రభుత్వానికి సంబంధించిన మీటింగ్స్ అన్నీ కూడా జరగడానికి అవకాశం ఉంటుంది. సో అలాగే ఇది ఇప్పుడు మ్యారేజెస్కి, ఫంక్షన్స్కి, బర్త్డే ఫంక్షన్స్కి అన్నట్లు కూడా ఇప్పుడు ఇది రెంట్కి ఇవ్వడం జరుగుతుందన్నమాట. మీకు ఒకసారి చూసినట్లయితే మొత్తం డిజైన్ అయితే లోన చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. లైటింగ్ కానీ ప్రతి డిజైన్ కూడా మరి చాలా పోష్ కనిపిస్తుంది అనమాట. సో మొత్తం సిట్టింగ్ అరేంజ్మెంట్ అంటే ఆల్మోస్ట్ ఒక ఎయిట్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ నుంచి నైన్ హండ్రెడ్ వరకు కూడా సిట్టింగ్ అరేంజ్మెంట్ ఉంటుంది ఇక్కడ. సో మీరు చూడొచ్చు, ఆ రోస్ అన్నీ కూడా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. సో ప్రతి రో కూడా ఏబిసిడి నెంబర్ ఇచ్చారు. సో ఏలో వన్ నుంచి సిక్స్టీ నెంబర్స్, బిలో వన్ నుంచి సిక్స్టీ నెంబర్స్, అలాగ మొత్తం నేను పైనుంచి కింద వ్యూ చూపిస్తున్నాను. ఇదిగో ఆ ప్రాజెక్ట్ అనమాట. అక్కడ నుంచి అంటే సినిమాలు కూడా ఇక మనం ఎగ్జిబిట్ చేయొచ్చు అనమాట, షో చేయొచ్చు ఆ ప్రొజెక్టర్ హాల్ నుంచి. సో మొత్తం లోన్ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉందని చెప్పొచ్చు. సో డిజైన్ కానీ, లేకపోతే అలా కలర్స్ కానీ, లేకపోతే ఆ లైటింగ్ కానీ, ఏదో ఒక ఇవి ఏదో పెద్ద ఒక మంచి ఎక్సలెంట్ ప్లేస్లో ఉన్నట్టు కనిపిస్తుంది అనమాట చూస్తే మనకు ఖచ్చితంగాను. సో మీకు కనిపిస్తుంది. సో మనము ఇప్పుడు బా ప్రాజెక్ట్ నుండి ప్లేస్ దగ్గరకు వచ్చామన్నమాట. అక్కడ నుంచి మనకి రెండు వైపులా మీకు చూపించడం జరుగుతుంది ఇక్కడ. సో మన బ్యాక్ సైడ్ ఏమో పెద్ద స్టేజ్ ఉంటుందన్నమాట. ఆ స్టేజ్ మీద ప్రోగ్రామ్ జరుగుతాయి. అలాగే ఆ స్టేజ్ మీద పెద్ద స్క్రీన్ ఉంటుందన్నమాట. ఆ స్క్రీన్లో మీద వీళ్ళు ప్రాజెక్ట్ ద్వారా దాన్ని షో చేయడం జరుగుతుందన్నమాట ఏదైనా ప్రోగ్రామ్ ఉంటే. సో ఈ విధంగా అంటే మ్యారేజెస్కి జరిగే విధంగా ఉపయోగపడుతుంది, బర్త్డేస్కి, ఫంక్షన్కి, అలాగే అట్ the same time పొలిటికల్గా కానీ, లేకపోతే రాజకీయంగా, లేకపోతే దేశభక్తికి సంబంధించిన కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడ జరగడానికి అవకాశం ఉంటుందన్నమాట. మేము మనం ఇప్పుడు పైకి వెళ్తున్నాం అన్నమాట ఫస్ట్ ఫ్లోర్లో. అదైతే ఇంకా ఎక్స్ అక్కడ నుంచి వ్యూ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంటుంది బయటికి. సో మనం మెట్ల నుంచి పైకి ఎక్కిన తర్వాత పక్కన కుళాయి చెరువు అని చెప్తారు కదా, వివేకానంద పార్క్, అదిగో ఆ చెరువులో ఉన్న నీరు అవన్నీ కూడా మనకి కనిపిస్తున్నాయి అనమాట. మనం పైకి ఎక్కిన తర్వాత ఇక్కడ ప్రొజెక్టర్ రూమ్ ఉంటుంది. మన కింద నుంచి చూపించినప్పుడు ప్రొజెక్టర్ లైటింగ్ ఫోకస్ అయినటువంటి ప్లేస్ ఉంటుంది. ఆ ప్లేస్ మనం చూపిస్తాము. సో మనం పైనుంచి ఇటువైపు అటువైపు మీకు చూపించడం జరుగుతుంది ఇక్కడ. సో మనం ఆ ప్రాజెక్ట్ నుండి రూమ్లోకి వెళ్తున్నాం అనమాట. మీకు కనిపిస్తుంది ఇక్కడ రెండు విండోస్ ఉన్నాయి చూసారా, అక్కడ నుంచి లైట్ అనేది ఫోకస్ అవుతుంది అనమాట స్క్రీన్ మీద. అయితే ప్రొజెక్టర్ రూమ్ అని చెప్తారు. సో అక్కడ నుంచి పైకి వెళ్తే ఇక్కడ బాల్కనీలా ఉంటుందన్నమాట ఇక్కడ. సో బాల్కనీ నుంచి చూస్తే వ్యూ మాత్రం ఇంకా ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట. చూడొచ్చు, అదిగో లోనికి వెళ్ళిన తర్వాత కింద ఎంత పెద్దగా ఉందో పైన కూడా అంత పెద్దగా కనిపిస్తుంది అనమాట. అంతమంది ఎక్కువ మంది పడడానికి అవకాశం ఉంటుంది. సో ఆ చివరి నుంచి ఈ చివరి వరకు పైకి ఉన్నదన్నమాట, పైనుంచి అలా కింద వరకు ఉందన్నమాట. ఇలాగా చూడొచ్చు మీకు.
ఇంత డిజైన్ అయితే మనం చాలా ఎక్సలెంట్గా ఉంది. సో కొత్తగా వెళ్ళిన వారికి లేదా ఫస్ట్ టైం వెళ్ళిన వారికి అయితే మాత్రం చాలా నచ్చుతుంది అనమాట. మనకు కనిపిస్తుంది లైటింగ్ అంతా కూడా. సో అలా ముందుకు చూపిస్తే ఆ స్క్రీన్ కనిపిస్తుంది చూసారా, అదిగో screen. So cinema hall theatre కాదు కానీ ఇది ఫంక్షన్స్ జరగడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది అనమాట మెయిన్ అనమాట. సో సో కళాకారులకు మెయిన్గా ఉపయోగపడుతుంది అనేసి ఇదిగో మొత్తం ఇదంతా కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. సో రీసెంట్గా దీన్ని జనవరి మంత్లో దీన్ని స్టార్ట్ చేశారు. దీనికి ప్రభుత్వం నిధులతో ఎక్స్పెండ్ చేసినప్పటికీ ఇది ప్రభుత్వమే ఆ రెంట్కి ఇవ్వడం జరుగుతుంది. ఇది పూర్తిగా సో రెంట్కి ఇవ్వడం జరుగుతుంది. అలాగే ప్రభుత్వానికి సంబంధించిన ప్రతి కార్యక్రమం కూడా ఇక్కడ జరగడానికి అవకాశం ఉంటుంది వాళ్ళు చెప్పడం జరిగింది. సో మనం పైనుంచి ఒకసారి కిందకి వ్యూ చూపించడం జరుగుతుంది అనమాట. ఇక్కడ బాల్కనీ నుంచి క్రిందకి ఏ విధంగా ఉంటుంది అనేది ఇక్కడ మీకు కనిపిస్తుంది క్లియర్గా. లైటింగ్ అయితే సూపర్ ఉంది. డే టైం అయితే అంత అంటే ఆ డోర్స్ డే టైమే ఇది యాక్చువల్గా చెప్పాలంటే డోర్స్ క్లోజ్ చేసేయడం వల్ల చీకటిగా ఉంది. లైటింగ్స్ తోటి చాలా బ్యూటిఫుల్గా ఉంది. డే టైం అయితే చాలా బాగుంటుంది లైటింగ్ లేకపోయినా సరే. సో మనం ఎంట్రన్స్ ఏ విధంగా వెళ్ళామో దాని నుంచి మళ్ళీ బ్యాక్ వచ్చేయడం జరుగుతుంది అనమాట. సో ఈ విధంగా ఒక మంచి కళాక్షేత్రాన్ని నేను మీకు చూపించాను ఈ వీడియో ద్వారా. ఇది మీకు బాగుంది నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోండి. బెల్ బటన్ మీద ప్రెస్ చేయడం ద్వారా అప్పుడే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. Thank you one and all.